హాయ్ అండి, welcome to allari pilla bhavya. ఈరోజు నేను మన సంక్రాంతి స్పెషల్గా నేతి బెల్లం సున్నుండలు అయితే చూపించబోతున్నానండి. ఇవి మన అమ్మమ్మలు నానమ్మలు కూడా ఎలా చేసి పెట్టేవారో మన చిన్నప్పుడు నేను అదే పద్ధతిలో అయితే చూపించబోతున్నాను. ఈ సున్నుండలు చేసి మీరు ఒకసారి తిన్నారంటే మన అమ్మమ్మ నానమ్మ చేసిన సున్నుండలే మనకు గుర్తొస్తాయన్నమాట. అంత టేస్టీగా ఉంటాయండి సున్నుండలు. ఈ సున్నుండలు అనేవి మన ట్రెడిషనల్ వంటకం కూడానండి. మనకు పెళ్ళిళ్ళలోనూ ఫంక్షన్లలో కూడా సున్నుండలు అనేవి పెడతారు మనకి. ఇప్పుడు ఎక్కడా కూడా వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. ఈ మినువులు అనేవి మంచి క్వాలిటీ మినువులను సెలెక్ట్ చేసుకోండి. ఎక్కడ పుచ్చులు కానీ మట్టి కానీ లేకుండా చూసుకోవాలి. ఒకసారి శుభ్రం చేసేసుకున్న తర్వాత ఈ మినువుల్ని ఫ్రై చేసుకోవాలి. ముందుగా ఒక అడుగు మందంగా ఉన్న గిన్నెను స్టవ్ మీద పెట్టుకోవాలండి. అందులో మినుములను వేసుకోవాలి. కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఒకేసారి కేజీ మినుములు ఫ్రై చేసేసుకుంటే ఒక పక్క ఫ్రై అవుతాయి, ఒక పక్క ఫ్రై అవ్వకుండా పచ్చిగా ఉన్నట్టుగా ఉంటాయి అన్నమాట. సేమ్ ఎగ్జాక్ట్గా మీరు ఎలా చెప్పారో అలాగే చేశాను, కానీ నాకు అంత టేస్టీగా లేవని మీరు అనొచ్చు కాబట్టి నేను ముందే చెప్తున్నానండి. ఇవంతా కూడా మొత్తం తిప్పుతూనే ఉండాలండి. ఎక్కడా కూడా ఒక్కసారి కూడా వదలకూడదు. అలా కనుక ఆపేయమంటే మాడిపోతాయి అన్నమాట. ఒక పక్క మాడిపోయి ఒక పక్క ఎగవన్నమాట. హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకునే ఫ్రై చేసుకోవాలి ఈ మినుముల్ని. ఇంచుమించుగా ఒక 15 మినిట్స్ వరకు పడుతుందండి ఫ్రై అవటానికి. ఈ మినుములు మనకి లోపల వేగినాయో లేదో చూడాలంటే కొద్దిగా మినుములు తీసుకుని ఇలా చేస్తే లోపల ఫ్రై అయినాయో లేదో మనకు తెలుస్తాయండి. ఇంకా ఫ్రై అవ్వలేదు చూసారు కదా. ఇంకొక 5 మినిట్స్ టు 10 మినిట్స్ వరకు ఫ్రై చేసుకుందాం. ఒక 10 నిమిషాల తర్వాత ఇంకొకసారి టెస్ట్ చేద్దామండి, ఈ లోపల వేగినాయో లేదో. మంచిగానే కలర్ వచ్చినాయండి చూడండి. ఇదిగో అన్నీ ఒకేలాగా ఫ్రై అయినాయి చూసారు కదా. ఇప్పుడు ఒక పళ్ళెంలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందామండి. ఇవన్నీ కూడా అలాగే ఉంచేయకుండా కొంచెం స్ప్రెడ్ చేస్తే హీట్కి మాడిపోకుండా ఉంటాయండి. మన పాతకాలంలో ఇలాగే చేసేవారండి, తిరగలు వేసి విసిరేవారనమాట మినుముల్ని. అందుకే మనకు అంత టేస్టీగా ఉండేవండి ఆ సున్నుండలు అనేవి. ఈ మినుములు చల్లారిన తర్వాత విసురుకోవాలి. అప్పట్లో అయితే ఇలా చేసేవారు, కానీ ఇప్పుడు ఎవరు కూడా ఈ విధంగా అయితే చేయట్లేదండి. 100లో 20 మంది అయితే చేస్తారేమో నాకు తెలిసి. అంత ఓపిక కూడా ఎవరికి ఉండట్లేదండి జనాలకి. అప్పట్లో ఇలా చేసుకుని తినేవారు కాబట్టి అందుకే అందరూ అంత ఆరోగ్యంగా ఉండేవారండి. ఇప్పుడైతే ఎవరికి ఇవి తెలియట్లేదు కాబట్టి ఇంకొక పద్ధతిలో కూడా చేసుకోవచ్చు. ఎలా అంటే మిక్సీలో వేసేసుకొని ఒక్కసారి పలసిచ్చి కడితే కొంచెం చెక్క ముక్క కింద అవుతుందండి. అప్పుడు అలా పప్పు బద్దల కింద వచ్చిన తర్వాత వాటన్నిటిని చెరిగేసుకుంటే మనకి పప్పు అనేది రెడీ అయిపోతుందండి. ఈ మినుములు విసురుతూ ఉంటే ఆ బద్దలు అలా రాలుతూ భలే కనిపిస్తున్నాయి చూసారు కదండి. ఇలా విసురుతున్నప్పుడే మనకి మంచి కమ్మటి స్మెల్ అయితే వచ్చేస్తుందండి, సున్నుండల స్మెల్. ఇవన్నీ కూడా మొత్తం ఒక పళ్ళెంలోకి తీసేసుకుందామండి. తీసేసుకున్న తర్వాత కొంచెం కొంచెం పళ్ళెంలో వేసుకుని ఇలా చెరుక్కోవాలండి. పళ్ళెం కానీ చేట కానీ ఏదైనా పర్వాలేదు. చూడండి, పొట్టంతా కూడా తీసేయాలన్నమాట మొత్తం మినపప్పుని. ఇప్పుడైతే కొంతమంది మినపొట్టు తినాలని చెప్పి ఆ పొట్టుతోటే తినేస్తున్నారు. అలా కన్నా ఇలా చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. చూడండి, పొట్టంతా తీసేసిన తర్వాత పప్పు అంతా మంచి గోల్డ్ కలర్లో ఉంది కదా. ఎక్కడా కూడా పచ్చి పచ్చిగా కానీ ఏం మాడిపోవటం కానీ లేదండి. ఇప్పుడు ఈ పప్పుని మిక్సీలో వేసుకుందామండి. కొంచెం కొంచెంగా వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. ఇదంతా కూడా మరీ మెత్తగా పట్టుకోవద్దండి. మిక్సీ చేసుకున్న తర్వాత ఒక నూక జల్లెడి పెట్టుకుని అందులో వేసుకుని జల్లించుకోవాలండి. నూక జల్లెడ అని ఎందుకు అంటున్నానంటే మెత్తని జల్లెడ అయితే మరీ పిండిలాగా వచ్చేస్తుంది. అది సున్నుండలు చేసుకున్నప్పుడు మన నోటికి అంటుకుపోయి వదలదండి, పట్టుకుని చుట్టేసినట్టు అయిపోతుంది. అలా కాకుండా కొంచెం మొరుంగానే సున్నుండలు చేసుకోవాలి. చూడండి, కొంచెం జల్లించేసుకున్న తర్వాత కొంచెం మిగిలిన ముక్కలు కూడా వేసుకుని మిక్సీ పట్టేసుకుందాం. మరీ నూకలా కాకుండా సన్నగా రవ్వలా ఉండాలండి, అప్పుడే సున్నుండలు బాగుంటాయి అన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఇందులోకి సరిపడా బెల్లాన్ని అయితే వేసుకుందామండి. ముందుగా ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులో చిన్న చిన్న ముక్కలుగా కొట్టుకుని బెల్లాన్ని 1 కప్ అయితే తీసుకోవాలండి. 1 కప్ బెల్లానికి 1 కప్ సున్నుండల పొడి అయితే సరిపోతుంది. నేనైతే 1 కప్ వేసుకుని కొంచెం వేసుకున్నానండి. మీకైతే స్వీట్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఇది ఒకసారి మిక్సీ చేసుకుందామండి. బెల్లం ఒకటే మిక్స్ చేసుకుంటే మనకి ముద్ద కింద అయిపోతుంది అనమాట. అందుకే ఈ పొడి కూడా వేసుకుని మనం మిక్స్ చేసుకుంటే ఇలా పొడి పొడిగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇది ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందామండి. చూసారు కదా, పొడి పొడిగా ముద్ద కట్టకుండా ఎక్కడ భలే వచ్చింది కదండి. ఇందులో చిన్న చిన్న బెల్లం ముక్కలు కానీ ఏమీ లేకుండా చూసుకోవాలి. ఒక్కొక్కసారి చిన్న బెల్లం ముక్కలు అయితే ఉండిపోతాయి అన్నమాట. ఆ బెల్లం ముక్కలు ఉండిపోతే మనం సున్నుండలు తింటున్నప్పుడు మనకి నోటికి కరకరమంటూ తగిలితే ఆ టేస్ట్ అనేది బాగోదండి, టేస్ట్ మారిపోతుంది. అందుకని చెప్పి ముందుగానే చూసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకుని అందులోకి నెయ్యి తీసుకోవాలండి. నెయ్యిని హీట్ చేసుకోవాలి.
నెయ్యి బాగా హీట్ చేయాలండి. ఇది హీట్ అయిందో లేదో కొంచెం అందులో సున్నుండల పొడి వేస్తే చూడండి అలా బుస్మని వచ్చిందో. ఇప్పుడు బాగా కాగిపోయినట్టే. ఈ స్టేజ్లో మనం నెయ్యిని సున్నుండల పొడిలో యాడ్ చేసుకోవాలండి. ఇది చెయ్యి అనేది కాలుతుందండి, చూసుకుని మీరు కలుపుకోవాలి. బాగా హీట్గా ఉంది కదా, మళ్ళీ కాలే ఛాన్స్ అయితే ఉంటుంది చెయ్య. ఒకసారి మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకొంచెం నెయ్యిని యాడ్ చేసుకుందామండి. నెయ్యి సరిపోలేదు. సున్నుండలకి కొంచెం నెయ్యి ఎక్కువే వేసుకోవాలండి. ఆ నెయ్యి వేసుకోవటం వల్లే మనకు టేస్ట్ అనేది వస్తుందన్నమాట. లేకపోతే పొడి పొడిగా రాలిపోతుందండి సున్నుండ తింటున్నప్పుడు. ముద్దగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. చూడండి, మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఎక్కడ పొడి పొడిగా లేకుండా మొత్తం నెయ్యి అంతా కలుపుకోవాలి. ఇదంతా శుభ్రంగా కలిపేసుకున్నాం. చూసారు కదా, ఇదిగో ముద్ద కింద ఉండ అవుతుంది కదా. ఈ స్టేజ్లో ఒకసారి మిక్స్ చేసేసుకుని మొత్తం సున్నుండలు మనం చుట్టేసుకుందాం. ఇవన్నీ కూడా రౌండ్గా బాల్స్ లాగా ఒకే షేప్లో చేసుకోవాలండి. చూడండి, మనకి నెయ్యి ఎక్కువ వేసుకోవటం వల్ల చక్కగా నీట్గా మంచి షేప్లో వచ్చినాయి కదా సున్నుండలు. మొత్తం కలుపుకున్నదంతా కూడా ఇదే షేప్లో మొత్తం సున్నుండలన్నీ రెడీ చేసేసుకుందామండి. నాకైతే రెండు చేతులతో చేయటం అనేది రాదండి, అందుకే నేను ఇలా ఒక చేత్తో చేస్తున్నాను. పూర్వం అమ్మ నానమ్మ వాళ్ళు అయితే రెండు చేతులతో పెద్ద పెద్ద సున్నుండలు అయితే చేసేవారండి. నాకైతే నేను ఒక చేతితోటి చేస్తాను కాబట్టి నేను ఇలా చిన్న చిన్నగా చేసుకున్నాను. ఇలా అయితే పిల్లలు కూడా ఒక సున్నుండ తీసుకుని తింటారండి, అక్కడిక్కడ పడేయకుండాని. బాగా వచ్చినాయి కదా, చాలా మంచి కలర్లో ఈ సున్నుండలు అనేవి రెడీ అయిపోయినాయండి. నేను చెప్పిందంతా కూడా మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నానండి. అందరూ ఇదే విధంగా ట్రై చేసి ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.